మొదటి ప్రశ్న, దేవుని దృష్టి యందు కృప పొందినవాడు ఎవరు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి హవ్వ, ఆప్షన్ సి నోవాహు, ఆప్షన్ డి కయీను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి నోవాహు. రెండవ ప్రశ్న, జలప్రళయం వచ్చినప్పుడు నోవాహుకు ఎన్ని సంవత్సరములు? ఆప్షన్ ఏ ఐదు వందల సంవత్సరములు, ఆప్షన్ బి ఆరు వందల సంవత్సరములు, ఆప్షన్ సి ఏడు వందల సంవత్సరములు, ఆప్షన్ డి ఎనిమిది వందల సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఆరు వందల సంవత్సరములు. మూడవ ప్రశ్న, నోవాహు కుటుంబ సభ్యుల సంఖ్య? ఆప్షన్ ఏ ఎనిమిది, ఆప్షన్ బి తొమ్మిది మంది, ఆప్షన్ సి పది మంది, ఆప్షన్ డి ఏడుగురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎనిమిది మంది. నాలుగవ ప్రశ్న, నోవహు ఏ తోట వేశాడు? ఆప్షన్ ఏ అంజూరపు తోట, ఆప్షన్ బి ద్రాక్ష తోట, ఆప్షన్ సి అరటి తోట, ఆప్షన్ డి ఈత తోట. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ద్రాక్ష తోట. ఐదవ ప్రశ్న, నోవహు మొదట దేనిని ఓడ నుండి బయటకు పంపాడు? ఆప్షన్ ఏ నల్లపావురము, ఆప్షన్ బి తెల్లపావురము, ఆప్షన్ సి చిలుక, ఆప్షన్ డి కాకి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి కాకి.